హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇవాళ బొంబాయి రవ్వతోటి బూరెలు చేస్తున్నాను అనమాట. మనం ఎప్పుడు బూరెలు చేసుకున్నా కానీ బియ్యం పిండి బియ్యం వేసుకుని బూరెలు చేసుకుంటాము. అలా కాకుండా ఎక్కువసేపు నానబెట్టే పని లేకుండా, ఒక రాత్రి అంతా నానబెట్టే పని లేకుండా ఇన్స్టెంట్గా చక్కగా బూరెలు అయితే చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి. వాటికి ఏమేం కావాలో వచ్చేసేయండి చూద్దాం. బొంబాయి రవ్వనైతే ముందుగా మిక్సీ పట్టుకున్నాను అనమాట. మిక్సీ పట్టుకుని ఒక బౌల్లో వేసుకుని, అలాగే ఒక చిప్ప పచ్చి కొబ్బరి కూడా తీసుకుని అది కూడా శుభ్రంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత అందులో వేసి కలుపుకున్నాను అనమాట. ఇందులో కొద్దిగా మైదా పిండి కూడా వేసుకున్నాను. రుచికి సరిపడినంత సాల్టు, అలాగే యాలుక్కాయలు వేసుకున్నాను. మనం ఏ కప్పుతోటైతే బొంబాయి రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో క్వాంటిటీ ప్రకారం అయితే బెల్లం తీసుకోవాలి. ఆ కప్పుతోనే వాటర్ కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఇంకా మనం కలుపుకోవడానికి సరిపోతాయి అనమాట. ఇంకా వాటర్ తీసుకోవసరం లేదు, ఈ నీళ్ళే సరిపోతాయి. ఆ బెల్లం కరిగే వరకు మాత్రమే మనం పొయ్యి మీద ఉంచుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత తీసేసి చక్కగా వడపోసేసేసుకుని మనం కలుపుకున్న ఈ మిశ్రమంలో కూడా వేసేసుకుని ఇందులో ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఉండలుంటే ఏంటంటే మనం బూరెలు చేసినప్పుడు ఆ ఉండలు మన పంటి కింద తగులుతూ ఉంటాయి. తగిలినప్పుడు సరిగ్గా ఉడికి ఉడక అలా ఉంటాయి అనమాట. అలా లేకుండా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఏంటంటే కొబ్బరి కూడా చక్కగా కలిసిపోయిద్ది. కొబ్బరి అలాగే మైదా పిండి కూడా చక్కగా రవ్వతోటి కలిసిపోయిద్ది అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి. అయితే ఆయిల్ వీటెక్కిన తర్వాత చక్కగా చిన్న స్పూన్ తోటి అయితే నేను బూరిలాగా వేసేసుకున్నాను అనమాట. వేసుకున్నప్పుడు ఏంటంటే ఆయిల్ ఎక్కువ వీటిగా కాకుండా కొంచెం తగ్గించి మంట పెట్టుకోవాలి. ఎందుకంటే పైన అయితే చక్కగా కాలిపోయి కనిపిస్తుంది, లోపల పచ్చిగా ఉంటుంది. అందుకని చెప్పేసి మనం సిమ్లో పెట్టుకుని వీటిని వండుకోవాలన్నమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా నచ్చుతాయి మీకు, మీ పిల్లలకు కూడా నచ్చుతాయి. ఎటు పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఈవినింగ్ స్నాక్ లాగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటాయి. మనం ఎక్కడైనా జర్నీ చేసేటప్పుడు కూడా వీటిని తీసుకెళ్ళొచ్చు అనమాట. టూ త్రీ డేస్ వరకు అయితే పాడవకుండా ఉంటాయి. ఎందుకంటే మనం ఇందులో వాటర్ వేయలేదు కాబట్టి రెండు మూడు రోజుల వరకు మనం చక్కగా హ్యాపీగా తినొచ్చు. జర్నీలో కూడా వీటిని తీసుకెళ్ళొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేనైతే టేస్ట్ చేశాను, చాలా చాలా టేస్ట్గా ఉన్నాయి. లోపల కూడా తింటుంటే మెత్తగా అయితే రసగుల్లలాగా తగులుతుంది నోటికి, అంత టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు మీ పిల్లలకు కూడా నచ్చుతాయి. చాలా ఈజీ ప్రాసెస్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు మర్చిపోవద్దే. బాయ్.